హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు వంకాయ పచ్చి పులుసు చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇదైతే పులగం రెసిపీకి బెస్ట్ కాంబినేషను, అలాగే అన్నంలో కూడా చాలా బాగుంటుంది. దేవీ నవరాత్రుల్లో మీకు పులగం రెసిపీ చూపించాను కదా, సో అప్పుడు మీకు పోస్ట్ చేయడం అవ్వలేదు ఈ వీడియో, సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అయితే పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ పచ్చి పులుసు కోసం నేనైతే లేత వంకాయల్ని ఒక అర కేజీ వంకాయల్ని తీసుకుంటున్నానండి. మామూలుగా అయితే మనం ఈ పచ్చి పులుసుకి నల్ల వంకాయలు పెద్ద ఉంటాయి కదా, వాటిని చక్కగా పొయ్యి మీద కాల్చేసి తొక్క తీసేసి మనం దాంతో చేసుకుంటాం పచ్చి పులుసుని. సో అలాంటివి దొరకనప్పుడు ఇలాంటి వంకాయతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వంకాయలను అయితే మనం ఇలాగా ఈ మీడియం సైజ్ ముక్కల్లాగా చిన్న చిన్నగా చక్కగా తరిగేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. మీరు వెంటనే కుక్ చేసేసుకునే మాట అయితే జస్ట్ వాటర్లో వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంచెం టైం పడుతుంది అనుకున్నప్పుడు salt వాటర్లో వేసుకుంటే మంచిదన్నమాట. మనకి ముక్కలు నల్లగా అయిపోకుండా ఉంటాయి. ముక్కల్ని చక్కగా కడిగేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ముక్కలు వేసుకుని కొద్దిగా వాటర్, అలాగే కొద్దిగా పసుపు, salt వేసుకుని ఇలాగ పొయ్యి మీద డైరెక్ట్గా మనం ఉడికించేసుకోవచ్చు. లేత వంకాయలు కాబట్టి మనకి చాలా త్వరగానే ఉడికిపోతాయండి. నేను ఇలాగ ఎలా చేసుకోవాలో చూపించడం కోసం మీకు ఇలా చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు నేనైతే కుక్కర్లో దీన్ని ఉడికించేస్తున్నాను. అదే కుక్కర్లో అయితే మనం రెండు విజిల్స్ చాలండి. జస్ట్ హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడైతే ఈ ముక్కల్ని నేను కుక్కర్లో పెట్టి ఉడికించేస్తాను. పచ్చి పులుసు కోసం నేను ఇక్కడ రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుంటున్నానండి. దీంట్లో క్వాంటిటీ అంటే ఏం మెజర్మెంట్ లేదు, కొంచెం అజ్జాయింపుగా వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకోవడమే. ఇందులో కొద్దిగా నేనైతే ఒక one and half glass water పోసుకొని నానబెట్టుకున్నాను. మనకి వంకాయ ముక్కలు ఉడికిపోయేలోపు చింతపండు కూడా నానిపోతుంది చక్కగా. నానిపోయిన తర్వాత ఈ చింతపండుని చక్కగా పిసికేసుకొని మనం రసం తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేస్తున్నాయండి, టూ విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ చల్లారిపోయిన తర్వాత మనం చక్కగా మూత తీసేసుకుంటే చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని అయితే నేను పొటాటో మ్యాషర్తో చక్కగా మెదిపేసుకుంటున్నాను. అంటే ముక్కలు కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి. అదే చల్లబడిపోతే మనం చేత్తో కూడా చక్కగా మెత్తగా పిసికేసుకుని గుజ్జులా చేసేసుకోవచ్చు. ఇగో చూస్తున్నారు కదా, ఇలా చక్కగా గుజ్జులాగా చేసేసుకుని మనం రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా salt వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే దగ్గర దగ్గర ఒక two teaspoons, two and half teaspoons salt వేసాను. అలాగే మనం చిన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఇందులో నాని చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే రెండు సార్లుగా తీసాను నేను చింతపండు పులుసుని. ఆ చింతపండు పులుసుని కూడా ఇప్పుడు పోసేస్తున్నాను. బెల్లం వేసిన వీడియో క్లిప్పు మిస్ అయిందండి. నేను ఇక్కడైతే ఒక గుప్పెడు బెల్లాన్ని తురుముకొని వేసుకున్నాను అనమాట. తురిమిన బెల్లాన్ని ఒక గుప్పెడు వేసేసాను. సో చింతపండు పులుసు కూడా వేసేసి చక్కగా మనం ఇలా కలిపేసుకుంటే బెల్లం కరిగిపోయే వరకు అంతా మిక్స్ చేసేసుకుంటే మనకి పచ్చి పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చి పులుసులో ఊరిన పచ్చిమిర్చి ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. మధ్యలో తగిలి చిన్న చుర్రుమంటుంది, తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే చింతపండు పులుసు కొంచెం చిక్కగా ఉంది, కొంచెం పులుపుగా ఉన్నట్టు అనిపించి నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. కావాలంటే మీరు అలా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇంక దీనికి పోపు పెట్టేసుకోవడమే. పోపు కోసం ఒక two tablespoons oil heat చేసుకుని కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. జస్ట్ ఒక పది పదిహేను మెంతి గింజలు ఉంటాయి అంతే. మెంతులు ఫస్ట్ వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసేసుకుని చక్కగా పోపు వేగిపోయిన తర్వాత మనం పచ్చి పులుసుకి కలిపేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీ వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.